Breaking news చూస్తున్నాం. బెంగళూరు rave party కేసు విచారణకు నటి హేమ సహా ఎనభై ఆరు మంది డుమ్మా కొట్టారు. వారందరికీ బెంగళూరు పోలీసులు మరోసారి నోటీసులు ఇచ్చే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పటికే rave party కేసులో అరెస్టు చేసిన ఆరుగురికి పది రోజుల కస్టడీ విధించారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా crime bureau chief Innareddy phone line లో ఉన్నారు. Innareddy.
ఆ స్వాతి, బెంగళూరు rave party కేసులో ఎవరైతే నార్కోటిక్ డ్రగ్స్ టెస్ట్ చేసినప్పుడు ఎనభై ఆరు మందికి నార్కోటిక్ బ్లడ్ శాంపిల్స్ లో డ్రగ్స్ వాడినట్టుగా వచ్చిన నేపథ్యంలో ఎనభై ఆరు మంది కూడా నిన్న నోటీసులు ఇవ్వడం జరిగింది. అదే నిన్న నటి హేమతో సహా మొత్తంగా ఎనభై ఆరు మంది కూడా ఆ నోటీస్ ఇచ్చినప్పుడు కూడా ఎవరు కూడా పోలీసు ముందు హాజరు కాకపోవడంతో మరోసారి కూడా నోటీసులు ఇవ్వడానికి సిద్ధమైన తెలుస్తా ఉంది. అలాగనే బెంగళూరు పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేసిన మొత్తంగా ఆరుగురు, అంటే డ్రగ్ పెండర్లు, తర్వాత ఈ ఈవెంట్ నిర్వాహకులు, వీళ్ళందరిలో మొత్తంగా ఆరుగురిని అరెస్ట్ చేసి డిమాండ్ చేశారు. వాళ్ళందరినీ కూడా కోర్టు అనుమతితోటి పది రోజుల పాటు కస్టడీ తీసుకున్నారు. ఈ పది రోజుల కస్టడీలో అసలు ఈవెంట్ మొదలుపెట్టింది ఎవరు, దీంట్లో డ్రగ్స్ డ్రగ్స్ ఎవరు తీసుకొచ్చారు, ఎవరి ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేశారు, వీళ్ళందరూ గ్యాదరింగ్ ఎలా జరిగింది, వాట్సాప్ గ్రూపుల్లోనా లేకపోతే ఫోన్ కాల్స్ ద్వారానా, తర్వాత ఇలాంటి ఈవెంట్స్ ఎప్పుడు ఎప్పటి నుంచి ఎప్పటిదా జరిగాయి, ఎంతమంది దీంట్లో ఉన్నారు, తర్వాత ఎన్నిసార్లు ఇలాంటి ఈవెంట్స్ అయినా గతంలో జరిగాయని చెప్పి అన్ని విషయాలు కూడా ఈ పోలీసు మరి ఇప్పటికీ ఈ ఈవెంట్ లో పాల్గొని బ్లడ్ శాంపిల్స్ లో డ్రగ్స్ వచ్చిన, నార్కోటిక్ టెస్ట్ చేసినప్పుడు డ్రగ్స్ వచ్చిన ఎనభై ఆరు మంది కూడా ఆ హేమతో సహా రాకపోవడంతో మరోసారి నోటీస్ ఇచ్చే అవకాశం ఉంది. ఒకసారి నోటీసులు ఇచ్చినప్పుడు కూడా రాకపోతే మాత్రం ఖచ్చితంగా ఈసారి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పని బెంగళూరు పోలీసులు చెప్తున్న పరిస్థితి. మరి ఆ ఈ ఆరుగురిని పది రోజుల కస్టడీ తీసుకున్న నేపథ్యంలో పది రోజుల కస్టడీలో మాత్రం చాలా కీలకమైన అంశాలను వాళ్ళ దగ్గర నుంచి సేకరించి మరికొన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉందని చెప్పి కూడా మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది Swathi.
Right, thank you Innareddy, thanks for the details.